తిరుమల వెంకటేశ్వర స్వామికి శ్రీకృష్ణదేవరాయలు ఏమేం నగలు, కానుకలు సమర్పించాడు? శ్రీకృష్ణదేవరాయలు గొప్ప భక్తుడు. దక్షిణ భారతదేశంలో ఎన్నో దేవాలయాలకు జీర్ణోద్ధరణ చెయ్యడమే కాదు, స్వయంగా కట్టించాడు కూడా. ఇక తిరుమల శ్రీనివాసునికైతే మహాభక్తుడు. ఎంతగా అంటే తన కొడుక్కి తిరుమలరాయ అని ఆ వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకున్నాడు. తాను తెలుగులో రాసిన అముక్తమాల్యాద కావ్యాన్ని శ్రీనివాసునికి అంకితం ఇచ్చాడు. పైగా తన పేరు తిరుమల ఆలయ చరిత్రలో నిలిచిపోవాలనే ఉద్దేశంతో తన ఇద్దరు భార్యల తిరుమలాదేవి, చిన్నాదేవిలతో కలిసి తన రాగి విగ్రహాలను తిరుమలలో స్థాపింపజేశాడు. రాయలు తన జీవితంలో 7 సార్లు తిరుమలకు వెళ్ళి ఆ వెంకటేశ్వరుని దర్శించుకున్నాడు. వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక దేవాదాయం చేస్తూనే ఉన్నాడు. 1513 ఫిబ్రవరి 10వ తేదీన మొదటిసారి తన భార్యలిద్దరితో సహా కొండకు వచ్చాడు. రాజ్యాభిషేకం చేస్తున్న 4 సంవత్సరాలు తనకన్నా ముందు పరిపాలించిన సంగమ సాల్వ రాజుల కాలంలో కోల్పోయిన భూభాగంతో పాటు దక్షిణ భారతదేశంలోని దాదాపు అన్ని రాజ్యాలను గెలుచుకొని సామ్రాజ్యాన్ని సుస్థిరం చేసుకుని తనకు ఇంత ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకోవడానికి తిరుమలకు వచ్చాడు. ఒక నవరత్నం కిరీటం, 3 పెట్టెల ముత్యాల హారం, కొన్ని ఖరీదైన వజ్రాలు, 5 రకాల మాణిక్యాలు పొడిగిన పతకం, రత్నాలు పొడిగిన 15 కంఠాభరణాలు, 25 వెండి పలాలు హారతులు ఇవ్వడం కోసం సమర్పించాడు. అతని భార్యలిద్దరూ బంగారపు గిన్నెలు, బంగారపు పళ్ళాలు స్వామికి సమర్పించారు. మళ్ళీ మరో 3 నెలకే కొండకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నాడు. మల్లయ్యప్ప స్వామి, శ్రీదేవి, భూదేవి మూర్తులకు 3 రత్నఖచిత కిరీటాలు సమర్పించాడు. ఇవే కాక మూలమూర్తికి ఒక ఊడుధార నగ, 5 వజ్రాలు, 17 అడికెలు, వజ్రాలు, మాణిక్యాలు, కెంపులు పొడిగిన ఒక బొరలో ఉన్న కత్తి, మరొక నిచ్చల కటారి కెంపుల బొరలో ఉన్నవి, ముత్యాల బొరలో ఉన్న మరో కత్తి, 87 క్యారెట్ల వజ్రాలు పొడిగిన ఒక పతకం, వజ్రాలు, రత్నాలు, కెంపులు పొడిగిన 2 బంగారపు భుజకీర్తులు, రోజు వాడటానికి విడిగా 3 భుజకీర్తులు, బరువైన బంగారు గొలుసు ఒకటి, 375 క్యారెట్ల గొలుసు ఒకటి, ఉత్సవ ముహూర్తాలకు స్వామివారికి దేవేరులకు 3 నవరత్న ఖచిత కిరీటాలు కూడా ఇచ్చాడు.
13 జూన్ 1513న మూడవసారి తిరుమలకి వచ్చినప్పుడు తన తల్లిదండ్రుల పేర ప్రత్యేకంగా నవరత్నాలతో చేసిన ఆభరణాలు సమర్పించాడు. స్వామివారి సంవత్సరోత్సవాల కోసం 3 గ్రామాలను దేవాదాయం చేశాడు. అప్పటికి 7 బ్రహ్మోత్సవాలు జరిగే తిరుమల ఆలయంలో అలా అతను 8వ బ్రహ్మోత్సవాన్ని మొదలుపెట్టాడు. ఉదయగిరి కోటను స్వాధీనం చేసుకున్నప్పుడు అంటే జూన్ 6, 1514న నాలుగవసారి తిరుమలకు వచ్చినప్పుడు 30,000 బంగారు వరహాలతో స్వామివారికి కనకాభిషేకం చేశాడు. ఇవి కాకుండా ముత్యాల కెంపులు, పచ్చళ్ళతో 3 పెట్టెల హారాలు, వజ్రాలు, కెంపులు పొడిగిన 2 బంగారు కడియాలు సమర్పించాడు. తాళ్ళపాక గ్రామాన్ని స్వామివారి నైవేద్యం కోసం దేవాదేయం చేశాడు. ఆయన భార్య చిన్నాదేవి పెద్ద కెంపుతో చేసిన పతకంతో సహా ఉన్న వజ్రాల కెంపులు, ముత్యాలు పొడిగిన కంఠమాలను ఇచ్చింది. ఒక గ్రామాన్ని నైవేద్యం కోసం దేవాదేయం చేసింది. తిరుమలాదేవి వజ్రాలు, ముత్యాలు, కెంకంపులతో పొడిగిన ఒక బంగారపు చక్ర పతకం స్వామివారికి బహూకరించి నైవేద్యం కోసం ఒక గ్రామాన్ని దైవాధేయం చేసింది. 25 అక్టోబర్ 1515న కొండవీడు కోటను ముట్టడి చేసి గెలిచిన తరువాత తిరుమల వెంకటేశ్వర స్వామికి ఒక నవరత్న ప్రభావళిని, నవరత్నాలు పొడిగిన మకర కంటిని పంపించాడు. ఇక ఐదవసారి 2 జులై 1517న తిరుమలకు వచ్చి ఒక కంఠమాల, ఒక పతకం, 30,000 వరహాలు స్వామివారి విమానానికి బంగారు పూత కోసం ఇచ్చాడు. 1000 వరహాలు స్వామివారికి అభిషేక తైలానికి, 500 వరహాలు ఉదయపు నైవేద్యానికి ఏర్పాటు చేశాడు. 9 సెప్టెంబర్ 1518న విమానానికి బంగారు పూత కార్యక్రమం పూర్తి అయిన తరువాత 40 రోజులకు ఆరవసారి అక్టోబర్ 16, 1518న తన పెద్ద భార్య తిరుమలాదేవితో, అప్పటికి చిన్నాదేవి చనిపోయింది, తిరుమలకు వచ్చాడు. కొన్ని నెలల క్రితమే పుట్టిన తన కొడుకు పేరు మీద కొన్ని భూములు దేవాదాయం చేశాడు. ఏడవసారి ఫిబ్రవరి 17, 1521న తన భార్యతో వచ్చినప్పుడు నవరత్నాలు పొడిగిన పసుపు పీతాంబరం, ముత్యాల కెంపులు, ఇతర ఖరీదైన రాళ్ళు పొడిగిన తాళపాగ, నవరత్నాలు పొడిగిన 2 బంగారు చామరాలు సమర్పించాడు. తిరుమలాదేవి నవరత్న పతకం ఇచ్చుకుంది. ఇవి కాక మరో పతకం, 10,000 బంగారు వరహాలు స్వామివారికి సమర్పించాడట. ఇలా ఎన్నో నగలు, భూములు, ఊర్లు దేవాదాయం చేసి ఆ శ్రీనివాసుడిపై తన భక్తి ప్రపత్తులను చాటుకున్నాడు.